అనగనగా ఒక సుందరమైన అడవిలో బలమైన ఏనుగు ఉండేది. అది దాని బలంతో ఇతర జంతువులకు సహాయం చేస్తూ అందరి మన్ననలు పొందేది. ఒకరోజు ఒక నక్క ఆ ఏనుగును చూసి దాని బలం తనకు ఉపయోగపడుతుందని ఆలోచించింది. ఆ నక్క ఏనుగుకు దగ్గరికి వెళ్ళి, సోదరా, నీ బలం నిజంగా ఆశ్చర్యకరం. మనం స్నేహితులమై కలిసి ఈ అడవిని పాలిద్దాం అని చెప్పింది. ఏనుగు అమాయకంగా నక్క మాటలను నమ్మి స్నేహం అంగీకరించింది. అప్పటి నుండి నక్క ఏనుగు సహాయంతో ఇతర జంతువులను భయపెట్టి వాటి ఆహారాన్ని దోచుకోవడం ప్రారంభించింది. ఇది గమనించిన ఏనుగు నక్క నిజ స్వభావాన్ని అర్థం చేసుకుంది. ఒకరోజు నక్క ఏనుగును ఒక పెద్ద పండ్ల చెట్టుకు తీసుకెళ్ళి, స్నేహితుడా, ఈ చెట్టుపై రుచికరమైన పండ్లు ఉన్నాయి, కానీ నేను ఎక్కలేను. నీ తొండంతో వాటిని పైనుంచి దించగలవా అని అడిగింది. ఏనుగు తన తొండంతో చెట్టును బలంగా ఊపింది. ఫలితంగా పండ్లు నేలపై పడ్డాయి. నక్క వెంటనే పండ్లను తీసుకొని ఏనుగును పక్కన పెట్టి వాటిని తినడం ప్రారంభించింది. దీనితో ఏనుగు నక్క స్వార్థ స్వభావం పూర్తిగా అర్థమైంది. అది నక్కను శాంతంగా చూసి, స్నేహితుడా, స్నేహం పరస్పర నమ్మకం మరియు సహాయంపై ఆధారపడి ఉంటుంది. కానీ నీవు స్వార్థపూరితంగా వ్యవహరిస్తున్నావు. ఇది స్నేహానికి అనుకూలం కాదని చెప్పింది. నక్క తన తప్పును గ్రహించి ఏనుగుకి క్షమాపణ కోరింది. ఆమె తన ప్రవర్తనను మార్చుకుంటానని వాగ్దానం చేసింది. ఈ సంఘటన తర్వాత నక్క నిజాయితీతో ఏనుగుతో స్నేహంగా కొనసాగింది మరియు ఇద్దరు స్నేహితులుగా ఆనందంగా జీవించారు.